హాయ్ అండి, welcome back to my channel Tales of Yokshith. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇది ఒక ట్రావెల్ వ్లాగ్. నేను ఢిల్లీ నుంచి వైజాగ్కి ఫ్లైట్లో ట్రావెల్ చేశాను సింగిల్గా, without my husband and one year బేబీతో. And ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే మేము ట్రావెల్ చేసిన రోజు అయితే జూన్ ట్వెల్త్. ఏ రోజైతే ఎయిర్ ఇండియా ట్రాజడీ జరిగిందో ఆ రోజే మేము కూడా ఢిల్లీ టు వైజాగ్ ట్రావెలింగ్ చేశాను ఫ్లైట్లో. నా ఎక్స్పీరియన్స్ ఏంటి, అసలు నేను ఎలా ట్రావెల్ చేశాను, నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి అన్నీ వీడియోలో క్లియర్గా మీకు అయితే లాస్ట్ వరకు చూపిస్తాను. అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియో చూసేయండి. ఫస్ట్ అయితే మేము early morning four o'clock అయితే లేచి రెడీ అయిపోయి అయితే స్టార్ట్ అయిపోయాం. మా హస్బెండ్ అయితే వాళ్ళ ఫ్రెండ్ కార్ తెచ్చారు మమ్మల్ని డ్రాప్ చేయడానికి. సో ఎర్లీ మార్నింగ్ అయితే మేము ఇంకా స్టార్ట్ అయిపోయాం. మా బాబుకి ఇంకా నిద్రమత్తు వదలనే లేదు పాపం, వాడిని కూడా అంత ఎర్లీగా లేపేసి అయితే మేము తీసుకెళ్ళిపోయాం. మా ఫ్లైట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఏఎంకి. సో వన్ అవర్ ముందే వెళ్ళిపోతే బెస్ట్ అని చెప్పి మేము చాలా ఎర్లీగా స్టార్ట్ అయిపోయాం. నాకేమీ ప్రాసెస్ ఏమీ తెలీదు, ఎప్పుడు వచ్చినా మా హస్బెండ్తో బ్లైండ్గా మా హస్బెండ్ వెనకాల వెళ్ళిపోయేదాన్ని. బట్ ఇప్పుడు నేను ఒక్కరిదాన్నే ఒక్క బేబీతో వెళ్ళాలంటే ఎలా అని చెప్పి నేను చాలా నర్వస్ ఫీల్ అయ్యాను. ఇంకా ఫైనల్గా అయితే మేము ఎయిర్పోర్ట్కి వచ్చేసాం. ఇది ఢిల్లీ ఎయిర్పోర్ట్. మాది టెర్మినల్ వన్. మా ఇంటి దగ్గర నుంచి టెర్మినల్ వన్కి ఫిఫ్టీన్ మినిట్స్ డిస్టెన్స్ ఉంటుంది అంతే. మాకు ఇంకా లక్కీగా టెర్మినల్ వన్ వచ్చింది, లేదంటే టెర్మినల్ త్రీ కానీ టూ కానీ అయితే మా ఇంటి దగ్గర నుంచి చాలా డిస్టెన్స్. ఢిల్లీ ఎయిర్పోర్ట్ చాలా పెద్దది. మెయిన్ నాకు టెన్షన్ అయితే అదే. వైజాగ్ ఎయిర్పోర్ట్ అయితే అంత టెన్షన్ పడేదాన్ని కాదు. ఢిల్లీ ఎయిర్పోర్ట్ బోర్డింగ్ ఎలా చేయాలి, లగేజ్ ఎలా ఇవ్వాలి, అసలు ఎక్కడికి వెళ్ళాలి, చాలా గేట్స్ ఉంటాయి. నాదైతే gate number forty nine. So అక్కడ నేను ఎలా వెళ్ళాలి, ఆ ప్రాసెస్ అంతా నాకు ఏమీ తెలియదు. నేనైతే చాలా టెన్షన్ పడుతూనే వెళ్ళాను. అండ్ స్టార్టింగ్ అయితే రాగానే మా హస్బెండ్ అయితే ఇక్కడ ఈ మిషన్ ఉంది, ఇందులో మనం లగేజ్ టికెట్ లాగా లగేజ్ టికెట్ కానీ మన బోర్డింగ్ పాసెస్ ఇవన్నీ తీసేసుకొచ్చి, ఇంకా మా హస్బెండ్ అయితే అన్నీ నాకు తీసేసుకు తీసేసి ఇచ్చేస్తున్నారు, నాకేం తెలియదు అని చెప్పి. ఇక్కడ మా హస్బెండ్ అయితే నాకు మా బాబుకి టికెట్స్ తీసేసుకున్నారు అండ్ లగేజ్కి కూడా టికెట్ తీసుకున్నారు. మా boarding passes and luggage ticket అయితే ఇలా ఉన్నాయి. చాలా సింపుల్గా చేసేసారు అవి. ఇది చాలా అడ్వాన్స్ మెథడ్ అనుకుంటా నేనైతే. నేనైతే వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఎలాంటి మిషన్స్ ఏమీ చూడలేదు, బోర్డింగ్ పాస్ ఇచ్చే మిషన్స్. అండ్ ఇక్కడైతే ఫైనల్గా నేను నా లగేజ్ అంతా ట్రాలీ బ్యాగ్లో వేసుకొని బాబుని తీసుకొని వెళ్ళిపోతున్నాను. ఫైనల్గా మా హస్బెండ్కి అయితే బాయ్ చెప్పేస్తున్నాను. మా బాబు మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళిపోతాను అంటున్నాడు, బట్ కానీ అవ్వదు కదా, నేను ఒక్కదాన్ని సింగిల్గా ట్రావెల్ చేస్తున్నాను. సో ఇక్కడ ఇంక నేను లగేజ్ తీసుకొని వెళ్తుంటే నేను ఎంత టెన్షన్ భయం వేసిందో నాకే తెలుసు. ఇక్కడ మా హస్బెండ్ కూడా చెప్తున్నాను చాలా టెన్షన్ వేస్తుందని. మా హస్బెండ్ ఏం టెన్షన్ పడదు, అంతా బాగా అయిపోద్ది అని చెప్పి మమ్మల్ని పంపిస్తున్నారు. ఆ లగేజ్ కూడా చాలా వెయిట్ ఉంది అండ్ నేను బాబుని ఎత్తుకొని తీసుకెళ్ళడం చాలా పెద్ద టాస్కే నాకు అది. ఇంకా ఫైనల్గా మా హస్బెండ్కి అయితే బాయ్ చెప్పేసి నేనైతే లోపలికి వెళ్ళిపోతున్నాను. ఇంకా మా హస్బెండ్ ఉండరు, నేను ఒక్కరిదాన్ని అన్నీ చేసుకొని అయితే వెళ్ళిపోవాలి.
ఇక్కడ లోపలికి రాగానే ఒక ఆవిడ, అంటే లోపల వర్క్ చేసే స్టాఫే వచ్చి can I help you అని అడిగింది. ఎస్ అని చెప్తే ఆవిడ లగేజ్ తీసుకుంది. అంటే నేను బేబీతో ఉన్నాను కాబట్టి అలా హెల్ప్ చేస్తారేమో, సో బేబీని క్యారీ చేస్తున్నాను కాబట్టి ఆవిడైతే లగేజ్ తీసుకున్నాను, డైరెక్ట్గా లగేజ్ కౌంటర్ దగ్గరికి తీసుకెళ్ళిపోయింది. అది నాకు చాలా చాలా హెల్ప్ అయింది. అండ్ ఈ ప్రాసెస్లో నేనైతే ఒక మిస్టేక్ చేశాను. ఆ కంగారులో నేను నా ఆధార్ కార్డ్ అండ్ నా డిపెండెంట్ కార్డ్ పడిచేసుకున్నాను. అవి పడిపోయిన విషయం అయితే నాకు అస్సలు తెలియదు. ఎప్పుడైతే నేను లగేజ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళానో ఆవిడ ప్రూఫ్ కోసం నా ఆధార్ కార్డ్ అడిగింది. వెతికితే నాకు ఆధార్ కార్డ్ కనిపించలేదు. వెంటనే మా హస్బెండ్ కాల్ చేశాను. కాల్ చేసి చాలా టెన్షన్ పడితే, ఏం టెన్షన్ పడొద్దు, నువ్వు ఎలా వచ్చావో ఆ రూట్లో చూడు, కనిపిస్తాయి ఖచ్చితంగా అని చెప్పారు. ఇంకా నేను వెంటనే బ్యాక్ వచ్చి అలా వెతుకుతుంటే నేను ఎక్కడైతే లగేజ్ ఆవిడకి ఇచ్చానో అక్కడే నా ఆధార్ కార్డ్ అయితే పడిపోయింది. ఇంక వెంటనే తీసుకొని వచ్చి కౌంటర్లో ఇచ్చేసాను. అండ్ ఇక్కడైతే నా హ్యాండ్ లగేజ్ అయితే చెక్ చేస్తున్నారు. మనం అన్ని సామాన్లు తీసి అందులో పెట్టేయాలి. ఆ ట్రేలో పెడితే అవి చెకింగ్ అయిపోయి మనకి ఇచ్చేస్తారు. అండ్ ఇక్కడ బోర్డు చూసి నాది గేట్ నెంబర్ నైన్టీన్. సో నేను గేట్ నెంబర్ నైన్టీన్కి వెళ్ళాలంటే ఎయిర్పోర్ట్ అంతా తిరుక్కొని వెళ్ళాలి. గేట్ నెంబర్ వన్ నుంచి గేట్ నెంబర్ నైన్టీన్కి అయితే నేను చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాను. ఎందుకంటే టైం ఉన్నా పర్లేదు, ఇన్కేస్ టైం అయిపోయింది అనుకో నెక్స్ట్ ఏం చేయాలి ఏంటనేది అయితే నాకు ఏమీ తెలియదు. అందుకనే టైం ఉండగానే వెళ్ళిపోతే బెస్ట్ కదని చెప్పి గేట్ నెంబర్ నైన్టీన్కి వెళ్ళిపోతున్నాను. ఇదంతా ఢిల్లీ ఎయిర్పోర్ట్ ఎంత బాగుంటుందంటే అసలు చాలా పెద్దది, చాలా చాలా బాగుంటుంది అసలు. నేను ఫ్లైట్ ఎక్కడం థర్డ్ టైమ్ ఇది. ఢిల్లీ టు వైజాగ్ నేను త్రీ టైమ్స్ ట్రావెల్ చేశాను. ఎప్పుడు నేను ఎయిర్ ఇండియాలో ట్రావెల్ చేసేదాన్ని, ఇక్కడ ఫస్ట్ టైం అయితే ఇండిగోలో ట్రావెల్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ మనకి ఆ మధ్య మధ్య గ్యాప్లో ఇలా కేఫ్స్ ఇవన్నీ ఉంటాయి, టిఫిన్కి చాయ్ ఇవన్నీ తాగడానికి. బట్ నేనేమి ఎటు చూడకుండా ఇంకా స్ట్రైట్గా గేట్ నెంబర్ నైన్టీన్ ఎక్కడుందో అక్కడికి వెళ్ళిపోవాలని చెప్పి ఇంకా నేను ఆ బాబుని ఎత్తుకొని ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నాను. అదే నాకు చాలా టైం టేక్, అసలు చాలా టైం పట్టేసింది గేట్ నెంబర్ నైన్టీన్కి వెళ్ళడానికి. అండ్ ఇలా అన్ని గేట్స్ దాటుకొని వెళ్తుండగా నాకైతే బిగ్గెస్ట్ టాస్క్ ఏంటంటే మా బాబు. వాడు మార్నింగ్ లేచాడు, సో తనకి నిద్ర సరిపోలేదు, ఇంకా పడుకోలేదు కాబట్టి చాలా చాలా క్రాంకీ అయిపోతున్నాడు, ఏడుస్తున్నాడు, కిందకి దించితే అస్సలు దిగట్లేదు. నాకు హ్యాండ్ పెయిన్ వచ్చేస్తుంది. ఇంకా అలానే వాడిని ఎత్తుకుంటూ గేట్ నెంబర్ నైన్టీన్కి అయితే వచ్చేసాను. ఇక్కడ ప్రతి గేట్ దగ్గర మనకి ఇలా స్క్రీన్స్ పెట్టారు, ఫ్లైట్ ఇన్ఫర్మేషన్ అని చెప్పి. అండ్ ఫైనల్గా అయితే నేను గేట్ నెంబర్ నైన్టీన్కి వచ్చాను. ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది కదా అని చెప్పి మంచిగా అయితే రిలాక్స్ అవుతున్నా, కూర్చున్నాము. ఈలోపు మా బాబు అయితే ఏడుపు స్టార్ట్ చేస్తాడు. ఇంకా ఆకలేస్తుందేమో అని చెప్పి బనానా ఇచ్చి కొన్ని కొన్ని బొమ్మలు ఇచ్చి వాడిని అలా ఎంగేజ్ చేస్తూ ఉన్నాను.
Yokshi.
ఇంకా బనానా తిని ఒక టెన్ మినిట్స్ ఆడుకున్నాడు అంతే. ఇంకైతే ఇంక ఏడుపు స్టార్ట్ చేశాడు. వాడిని ఎత్తుకొని అలా తిప్పుతూనే ఉన్నాను, అయినా అస్సలు ఏడుపు ఆపలేదు. ఇంకా అలా బయట కనిపిస్తున్న ఏరోప్లేన్స్ ఇవన్నీ చూపించాను. అసలు ఎందుకంత ఏడ్చాడో తెలీదు, అలా క్రాంకీ క్రాంకీ అయిపోయాడు. ఈ ప్రాసెస్లో నేనైతే ఒక పెద్ద మిస్టేక్ చేశాను. ఏంటంటే అక్కడ అనౌన్స్ చేశారు already gate number nineteen flight gate number ఫార్టీకి చేంజ్ చేశారంట. ఆ విషయం నాకు తెలీదు, నేను వినలేదు. నేను జస్ట్ చూస్తుంటే ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు, ఏంటి ఎవరు లేరని చూస్తే అక్కడ ఒక ఆఫీసర్ ఉన్నారు. అతన్ని అడిగితేనేమో gate number nineteen flight gate number ఫార్టీకి చేంజ్ చేస్తారంటే అప్పుడు టైం ఫైవ్ ఫిఫ్టీ అయ్యింది. ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్కి నా ఫ్లైట్. ఇంకా ఎంత టెన్షన్లో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయిన గేట్ నెంబర్ ఫార్టీకి. చాలా టెన్షన్ పడ్డాను, ఫ్లైట్ మిస్ అయిపోతానేమో అని చెప్పి. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. చాలా ఫాస్ట్గా బాబుని ఎత్తుకొని ఇంకా గేట్ నెంబర్ ఫార్టీకి అయితే రీచ్ అయిపోయాను. రీచ్ అయిపోయిన తర్వాత ఇక్కడ బోర్డింగ్ పాస్ ఇదన్నీ చెకింగ్ చేస్తున్నారు. ఆ చెకింగ్ కౌంటర్లోకి వెళ్ళి ఇంకా మా ఇద్దరు బోర్డింగ్ పాసెస్ అయితే వాళ్ళకి చూపించేశాను. చూపించేసి ఇక్కడ చెకింగ్ చేశారు. ఇంకా చూపించేశాక చెకింగ్ అయిపోయిన తర్వాత అయితే అండ్ లోపల చెకింగ్ అంతా అయిపోయిన తర్వాత బయటకు వస్తే ఇక్కడ ఇండిగో ఫ్లైట్ ఉంది. ఈ ఇండిగో బస్సులో నేనే లాస్ట్ ఎక్కుతున్నాను. ఒక్క ఫైవ్ మినిట్స్ లేట్ అయ్యి ఉంటే ఖచ్చితంగా నేను మిస్ అయిపోయేదాన్ని. ఇంకా ఎప్పుడైతే బస్సు ఎక్కానో చాలా రిలాక్స్డ్గా ఫీల్ అయ్యాను. లేదంటే చాలా టెన్షన్ టెన్షన్గా అయితే వచ్చాను. ఎప్పుడైతే గేట్ నెంబర్ నైన్టీన్ నుంచి గేట్ నెంబర్ ఫార్టీకి మా ఫ్లైట్ చేంజ్ అయిందని తెలిసిందో ఇంక ఈ బస్సు ఎక్కేస్తే ఈ బస్ మనల్ని మన ఫ్లైట్ దగ్గరికి తీసుకొని వెళ్తుంది. ఇంకా ఈ లే ఇక్కడ ట్రావెల్ చేస్తుంటే మనం ఏదో కొత్త ప్రపంచంలోకి వచ్చామన్న ఫీలింగ్ ఉంటుంది. చుట్టూ ఏరోప్లేన్సే ఉంటాయి. ఇండిగో, ఎయిర్ ఇండియా అన్ని ఏరోప్లేన్స్ అయితే మనకు అక్కడ కనిపిస్తాయి. ఏరోప్లేన్ పక్క నుంచే మనం బస్సులో అయితే ట్రావెల్ చేస్తాము. ఎప్పుడు మనం ఆకాశంలో చూస్తాము ఏరోప్లేన్స్, బట్ ఇక్కడైతే పక్క నుంచే ట్రావెలింగ్ చేయడం ఇదంతా ఆ ఎక్స్పీరియన్స్ అంతా చాలా కొత్తగా ఉంటుంది. ఎన్ని నెంబర్ ఆఫ్ ఏరోప్లేన్స్ ఉన్నాయంటే అన్ని నెంబర్ ఆఫ్ ఏరోప్లేన్స్ ఉన్నాయి. మెయిన్ ఈ ఎయిర్పోర్ట్లోనే అన్ని ఉంటాయి, ఎందుకంటే ఢిల్లీ ఎయిర్పోర్ట్ చాలా పెద్దది కాబట్టి నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ఏరోప్లేన్స్ కూడా ఇక్కడే ఉంటాయి కాబట్టి మనకు అన్నీ కనిపిస్తాయి. ఇంకా ఫైనల్గా అయితే మేము మా ఫ్లైట్ దగ్గరకు వచ్చేసాము. అదే మా ఇండిగో ఫ్లైట్. ఇంకా ఫ్లైట్కి వెళ్ళడానికి ఇక్కడ కూడా లాస్ట్ చెకింగ్ చెకింగ్ ఉంటుంది. మన బోర్డింగ్ పాస్ ఇక్కడ కూడా చెక్ చేస్తారు. ఇక్కడ ఏంటి, నేను ఫ్రంట్ సైడ్ నుంచి ఫ్రంట్ సైడ్ నుంచి ఏమో అనుకోని చెప్పి ఫ్రంట్కి వెళ్తే మా టికెట్ నెంబర్ వచ్చేసి బ్యాక్ అండ్ బ్యాక్ నుంచి వెళ్ళాలంట. సో ఇక్కడ చెప్తే ఇంక మళ్ళీ బ్యాక్ అయితే వెళ్ళిపోయాము. నాకు అన్నీ అలానే అయ్యాయి ఆ జర్నీలో, నాకు అన్నీ అలానే డబుల్ డబుల్ వర్క్ అయింది. సో ఇంకా బ్యాక్ సైడ్కి వెళ్ళి బ్యాక్ సైడ్ కూడా చెకింగ్ చేస్తున్నారు. ఏరోప్లేన్కి టూ ఎంట్రీస్ ఉంటాయి. సో మాదైతే బ్యాక్ నుంచి ఎంట్రీ అని చెప్పారు. సో ఇంకా బ్యాక్ గేట్కి వెళ్ళి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఇతను మన టికెట్స్ అన్నీ చెక్ చేసేస్తారు. చెక్ చేస్తే ఇంకా మనం ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళిపోవడమే. ఇలా మనం లోపలికి ఎంటర్ అవ్వగానే ఎయిర్ హోస్టెస్ మనకైతే welcome చెప్తారు. ఇది మా ఇండిగో ఫ్లైట్, మేము ట్రావెల్ చేసిన IndiGo flight white and blue colour థీమ్తో ఉంటుంది ఇండిగో ఫ్లైట్ అయితే. ఎయిర్ ఇండియా అయితే రెడ్ అండ్ వైట్ థీమ్తో ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా నేను ఒక ప్రాబ్లం ఫేస్ చేశాను, అదేంటో చెప్తాను. స్టార్టింగ్ నేనైతే ఫ్లైట్లోకి ఎక్కగానే ఎయిర్ హోస్టెస్ దగ్గరికి వెళ్ళి మా సీట్ నెంబర్స్ టికెట్స్ చూపించి సీట్ నెంబర్స్ ఎక్కడని అడిగాను. సో ఆవిడ మాతో పాటు వచ్చి నన్ను అయితే మా సీట్ నెంబర్స్లో కూర్చోబెట్టింది. అండ్ ఇక్కడ నేను ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే నాకు విండో పక్కన సీట్ రాలేదు అండ్ నా పక్కన కూడా జెంట్స్ ఉన్నారు. సో నాకు ఫీడింగ్ బేబీ ఉంది, నాకు ప్లీజ్ చేంజ్ my seat అని అడిగాను. ఆవిడ నిజంగా చాలా హెల్ప్ చేసి నాకైతే విండో పక్కన సీట్ ఇచ్చి నా పక్కనైతే ఒక లేడీ ఉన్నారు. సో నేనైతే హ్యాపీగా మా బేబీకి ఫీడింగ్ అది ఇచ్చుకున్నాను. అండ్ విండో నుంచి చూస్తే వ్యూ అయితే ఇలా ఉంది. ఇంకా నా ఫ్లైట్ అయితే స్టార్ట్ అయిపోయింది. కరెక్ట్గా ఎర్లీ మార్నింగ్ కాబట్టి సన్ రైజ్ అవుతుంది అప్పుడే. ఈ వ్యూ అయితే చాలా చాలా బాగుంది, నేను అందుకని క్యాప్చర్ చేశాను. అండ్ ఇక్కడ ఫ్లైట్ ఇలా ఫ్లై అయ్యే ముందే మనకు చెప్తారు అండ్ సీట్ బెల్ట్ పెట్టుకోమని. అండ్ ఫీడింగ్ బేబీ ఉంటే బేబీకి అయితే ఫీడింగ్ ఇమ్మంటారు, ఎందుకంటే ఇయర్ పెయిన్ వస్తుంది అంటారు. నాకు కూడా కరెక్ట్ రీజన్ తెలియదు. ఎప్పుడైతే ఫ్లైట్ ల్యాండ్ ఫ్లై అయినప్పుడు మాత్రం బేబీకి అయితే ఫీడింగ్ ఇమ్మంటారు. సో నేనైతే మా బాబుకి ఫీడింగ్ ఇస్తూ ఉన్నాను. అండ్ అలా ఈ టూ అవర్స్ అయితే మేము ట్రావెల్ చేసాము. ఇద్దరం అయితే మంచిగా పడుకుని పోయాము. ఇంకా పడుకొని లేచేసరికి ఎయిర్ హోస్టెస్ వచ్చి వాటర్, డ్రింక్స్, జ్యూసెస్ అయితే మనకి ఇస్తారు. నేనైతే వాటర్ తీసుకున్నాను జస్ట్ మా బాబు కోసమని. పడుకొని లేచాడు, అలా ఉన్నాడు. ఇంకా మనకు అన్నీ వాళ్ళ సెక్యూరిటీ పర్పస్ అన్నీ చెప్తారు ఎయిర్ హోస్టెస్ వచ్చి. మా బాబు ఇంకా కాసేపటికి చాలా యాక్టివ్ అయ్యాడు, కొంచెం ఆడుకుంటున్నాడు చక్కగా. ఆడేసుకునేసరికి అలా టైం తెలియకుండానే నేనైతే వైజాగ్ అయితే వచ్చేసాను. ఇంకా వైజాగ్ వచ్చేసి ఇక్కడైతే ల్యాండ్ అయిపోయాం. అప్పుడు కరెక్ట్గా వైజాగ్లో క్లైమేట్ అయితే చాలా చాలా క్లౌడీగా ఉంది, వర్షం పడిందేమో అప్పుడే. చాలా బాగుంది వైజాగ్లో క్లైమేట్. మేమైతే బై గాడ్స్ గ్రేస్ సేఫ్గా అయితే ల్యాండ్ అయిపోయాము. బై గాడ్స్ గ్రేస్ మేమైతే సేఫ్గా వైజాగ్లో అయితే ల్యాండ్ అయిపోయాం.
నా మ్యారేజ్ త్రీ ఇయర్స్ అవుతుంది. ఈ త్రీ ఇయర్స్లో నేనైతే త్రీ టైమ్స్ అప్పుడే ఫ్లైట్ ఎక్కేసాను. బిఫోర్ మ్యారేజ్ పైనుంచి ఫ్లైట్ వెళ్తే చూసి అనుకునేదాన్ని ఫ్లైట్ ఎక్కుతానా లేదా అని చెప్పి. బట్ మ్యారేజ్ అయిన తర్వాత అయితే నేను త్రీ టైమ్స్ ఫ్లైట్ ఎక్కేసాను. అండ్ ఇంకా మా బాబు విషయానికి వస్తే వాడు అప్పుడే second time with in one ఇయర్లో వాడు టూ టైమ్స్ అయితే ఫ్లైట్ ఎక్కేసాడు. అండ్ ఇంకా మేము ఫ్లైట్ నుంచి వచ్చేగాని ఇక్కడ ఇండిగో బస్సు ఉంది. ఇంకా బస్సు ఎక్కేసి మేమైతే ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చేస్తున్నాము. ఫ్లైట్లో టూ అవర్స్ మంచిగా స్లీప్ వేయడం వల్ల మా బాబు అయితే ఫుల్ యాక్టివ్ అయిపోయాడు, క్రాంకినెస్ మొత్తం పోయింది. ఇంకా మేమైతే సేఫ్గా వైజాగ్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. ఇంకా వైజాగ్ ఎయిర్పోర్ట్ చాలా చిన్నది, అందుకనే మనం ఏం టెన్షన్ పడకుండా బయటకైతే వచ్చేయవచ్చు. అండ్ ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే లగేజ్. లగేజ్ దగ్గర చాలా టైం పట్టేస్తుంది. ఇక్కడ నాకు nearly fifteen twenty minutes luggage దగ్గర వెయిట్ చేస్తూనే ఉన్నాను. అలా వెయిట్ చేయగా వెయిట్ చేయగా ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే నా లగేజ్ అయితే నాకు వచ్చింది. ఇంకా లగేజ్ తీసేసుకొని నేనైతే బయటకు వచ్చేసాను. నన్ను పిక్ చేసుకోవడానికి మా మాయ వాళ్ళ బాబు అయితే వచ్చాడు. వాడు నా కోసం అయితే బయట వెయిట్ చేస్తున్నాడు. సో ఇంకా బయటకు వచ్చేసి వాడికైతే మా బాబుని ఇచ్చేసాను. ఇంకా సేఫ్గా అయితే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ మేము ట్రావెల్ చేసింది జూన్ ట్వెల్త్ అని చెప్పాను కదా, ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్కి నా ఫ్లైట్. నేనైతే నైన్ ఓ క్లాక్ కల్లా విశాఖపట్నంలో ల్యాండ్ అయిపోయాను. అండ్ వన్ ఓ క్లాక్కి ఎయిర్ ఇండియా ట్రాజడీ జూన్ ట్వెల్తే జరిగింది. ఇంకా నేను టూ డేస్ అయితే అదే ట్రాన్స్లో ఉండిపోయాను. అసలు నేను కూడా ఫ్లైట్లో ట్రావెల్ చేశాను, వాళ్ళ పొజిషన్ ఏంటి అవన్నీ తలుచుకుంటే నిజంగా నాకు ఇంకా ఫ్లైట్ జర్నీ అంటేనే భయం వేస్తుంది. ఇంకా నేనైతే ఫ్లైట్లో జర్నీ చేయకూడదని అనుకుంటున్నాను. ఎనీవేస్ బై గాడ్స్ గ్రేస్ నేనైతే సేఫ్గా ఇంటికైతే వచ్చేసాను. మేము వచ్చిన రోజైతే వైజాగ్లో క్లైమేట్ చాలా చాలా బాగుంది. ఆ రోజు నుంచి ఫుల్ వర్షాలే పడుతున్నాయి వైజాగ్లో. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. And thank you for watching. Stay tuned.